అయోధ్యాకాండము ముప్పది మూడవ సర్గము. సీతారామ లక్ష్మణులు తండ్రి యొద్దకు పోగా చూచి ప్రజలు దుఃఖించుట. దానములచే నెల్లవారలను సంతుష్టులను చేసి రామలక్ష్మణులు భూపుత్రి అయిన సీతాదేవితో తండ్రిని చూచుటకై బయలుదేరి శోభాకరములు చందన చర్చితములునైన సాధనములు భుజముల వ్రేలుచుండగా వెడలుచుండగా చూచి పురంలోనున్న జనులు దుఃఖమును పొందిన వారైరి. జనసమూహము గుంపులు గూడుటచే నిరకటమై యుండుట చేత మిద్దెలను మేడలను మేడల పైభాగములను నెక్కి చూచుచుండిరి. గొడుగుపట్టుటకు సేవకుడు ఒక్కడునూ లేక నడుచుచున్న రాముని చూచి విచారించువారును కటకట ఎంత దురవస్థ సంభవించెను రామునకని దుఃఖించువారును లక్షణమైన చతురంగ బలములు వెన్నంటి రాగా వేంచేయునట్టి రామవిభుడు నేడు కాలినడకనే తమ్ముడు భార్యయు వెంటరాగా వెళ్ళుచున్నాడేయని వ్యతచెందువారును సంపదల రుచి నెరిగియు కోరికలు కోరు వారికి ముదముగూర్చి రాముడు ధర్మము మీది గౌరవం చేత తన తండ్రి మాటను తీసివేయలేడయ్యను. ఆకాశ వీధులందు సంచరించు దేవతలైనను చూడరానటువంటి ఈ రాజకన్య అయిన సీతను దారి వెంట వెళ్ళు సమస్త జనులను ఇప్పుడు చూచుచున్నారు గదా. హరిచందనము మేనియందు వెలుగుచుండగా మిక్కిలి ప్రకాశించుచున్న సీతను చూచి పురజనులు వెచ్చని చల్లని కన్నీటిని బొటబొటాగార్చిరి. పౌరులు కైకేయి దశరథులను నిందించుట. దశరథునినేదో దయ్యమావేశించి ఇప్పుడు ఈ రీతిగా పలుకుచున్నది. ఇది నిజము. ఎక్కడైనా రాజు తన ప్రియపుత్రుని దుర్మార్గముగా నడువులకు పంపునా? ఒకవేళ కొడుకు గుణహీనుడైనను ఇట్లు పంపించవచ్చునా? లోకములను తన నడువడిచే గెలిచిన ఘనుడైన పుత్రుని ప్రకారముగా విడిచినట్టి పురుషులెవ్వరైనను నుందురా? ఎవ్వరికిని నొప్పి కలిగింపకుండుట ప్రశస్తమైన దయ, శాస్త్ర చింతనానురక్తి, సత్స్వభావము, తొలగని ఇంద్రియ నిగ్రహము, నిండైనటువంటి చిత్తశాంతి అను ఈ ఆరును రఘురామునకు పెట్టనటువంటి సొమ్ములు గదా. అటువంటి పురుషోత్తముని సుగుణములే భూషణములుగా గలవానిని విడిచిపెట్టువారుందురా? నీళ్లలో బ్రతుకున్నటువంటి జీవులు నీళ్లిగిరిపోయిన వేసవియందు నశించు విధముగా ఇట్టి ధన్యుడైన శ్రీరాముడు దూరముగా వెళ్ళుటకు పూనుకొనగా జనులెల్లరూ దురపిల్లిరి. జగములకధీశ్వరుడైన రాముడు విచారమును బొంద జగములెల్లా వగపొందును గదా. కొండల మీద నుండు చెట్లకు వేరులు తెగిపోయినచో పువ్వులు పండ్లను కూడా నాశనము చెందును గదా. ధర్మము ప్రకారముగా నడుచువాడును గొప్పదైన తేజము గలవాడును నగు రాముడు వేరు. ప్రజలందరూ ఆకులు పుష్పములు కొమ్మలు పండ్లు గదా. రఘువంశ శ్రేష్ఠుడైన రాముని విడిచియుండుట శక్యమా? ఈ తోటలను ఇండ్లు మడులు దొడ్లు మనకేలా? వీనన్నింటినీ విడిచి లక్ష్మణుని వలె ముఖ్యులైన చుట్టములను భార్యలను వెంట పెట్టుకుని ఏ పూట రాముడెచ్చట నిలిచియుండునో అచ్చటనే ఆర్తియందు సుఖమునందు ఒక్కటి అయి మనము నుండుదమా?
మనము దాచుకున్న నిక్షేపములనన్నింటినీ పెల్లగించిన వారమై, భవనములను ఇండ్లను పాడుపెట్టిన వారమై, ధనమును ధాన్యమును మన వెంట తీసుకుని మనమందరము వెళ్ళగా మన కులదేవతలు వీనిని విడిచిపెట్టగా చిమ్మువారలు లేకపోవుటచే దుమ్ములు రేగుచు తీగలు పాదులును ఇండ్ల గోడలకు బ్రాకుచుండగా, పందికొక్కులు త్రవ్విన మట్టి కుప్పలు నిండియుండగా, నెలకలు తమ ఇష్టం వచ్చినట్లుగా పరువెత్తుచుండగా, మంత్రములు గాని జపములు గాని హోమములు గాని లేక పాత పెంకులతో నిండి వన్నె తరిగినట్టి మనచే విడువబడినట్టి ఇండ్లలో మనసుదీరునట్లుగా కైక ఇంకా తలగొట్టుకొనుగాక. శ్రీరాముడుండు అడవియే శుభప్రదమైన పట్టణము. సీతాపతి లేకపోవుట చేతను మనము కూడా వదిలిపెట్టుట చేతను ఇదియే గొప్పనైన అరణ్యము. ఇది నిశ్చయము. ఒక్క పట్టున నింతమందిమి వెళ్ళిపోవుటచే వనములలోనూ గుహలలోనూ నివసించు ఏనుగులు, సింహములు, పుట్టలలో నుండి పాములును, చెట్లయందు బొరియలయందును తిరుగు పక్షులను భయము చెందినవై పారిపోయి దూరముగా పాడుపడియున్న ఈ పట్టణమునందలి ఇండ్లలో ఏ అపాయము లేనివై సుఖముగా నివసించునుగాక. రాముని వెంట మనమెల్లరము అరణ్యమునకేగగా తరువాత ఆ మాయల కైక తన గారాబు పుత్రుడును బంధువులను ఎల్లప్పుడూ తనను సేవించుచుండగా మాంసము, గడ్డి, కాయలు భుజించుచు పశుపక్షాదులపై కరువుదీరునట్లు అధికారము నెరుపుగాక. శోకాధిక్యముచే నిట్లు పలుకుచున్న చూపరుల వాక్యములను వినుచు కొంచెమైనను వికారము చెందక దూరమున వెండికొండవలెనున్న తన తండ్రి యొక్క సుందర మందిరమును జూచి సీతాపతి దానిని సమీపించి అక్కడనున్న వీరపురుషులను జూచి వారల బాధచే వికృతి నొందిన వాడై మందహాసముతో సుందరమైన వదనము గలవాడై సమీపమునందు మిక్కిలి దైన్యముతో నిలిచియున్న సుమంత్రుని ఎక్కువైన అనురక్తితో పిలిచి తండ్రిని చూచి యాజ్ఞను కొని ప్రయాణము చేయదలిచిన వాడే ఇట్లనెను. అయోధ్యాకాండము ముప్పది మూడవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.